చూడండి, మనము రాజుల గ్రంథంలో సొలొమోను గురించి చూస్తాం, వాళ్ళ తండ్రి అయిన దావీదు గురించి చూస్తాం. దావీదు దేవుని దగ్గర అనేకమైన ఆశీర్వాదాలు పొందుకున్నాడు. విధేయత ద్వారా, ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా దేవుణ్ణి మెప్పించాడు, దేవుణ్ణి ఒప్పించాడు. దేవునికి ఒక ఆయన హృదయానుసారుడిగా జీవించే జీవితం జీవించి దేవుని చేత ఒక మాట అనిపించుకున్నాడు. దావీదు నా హృదయానుసారుడు అనే విధంగా మెప్పించుకునే విధంగా బ్రతికాడు. అందువల్ల చాలా హెచ్చించాడు. ఒకరోజు దావీదు అనే మాట ఏంటంటే, దేవుడా, నన్ను ఇంతగా మీరు హెచ్చించడానికి నేను ఏ పాటి వాడిని? నా కుటుంబాన్ని ఇంతగా హెచ్చించడానికి, దీవించడానికి నా కుటుంబం ఏ పాటిదయ్యా అని దేవుని దగ్గర ప్రార్థనలోనే మాట్లాడుతూ ఉంటాడు. బాగా గొప్పగా హెచ్చించాడు, దీవెనకరంగా మార్చాడు, అనేకమైన రాజ్యాలను ఇచ్చాడు. ఒక రాజ్యం కాదు, రాజుగా ప్రారంభించిన తన జీవితం చక్రవర్తిగా పూర్తి చేశాడు తన జీవితం. ఆరంభ దినాల్లో అతను ఒక గొర్రెల కాపరి, అతి సాధారణమైన వ్యక్తి, ఎందుకు పనికిరాని వ్యక్తిగా అతను జీవించిన జీవితం. కానీ అతని విధేయత, అతని భక్తి, అతని యొక్క జీవితం ఆశీర్వాదకరంగా మారింది. కారణం ఏంటంటే అతను విధేయత కలిగిన మార్గాలలో ప్రయాణం చేశాడు. ఆ తర్వాత సొలొమోను గురించి చూస్తే గనక తండ్రి ద్వారా వచ్చిన స్వాస్థ్యాన్ని కుమారుడు నిలుపుకోలేకపోయాడు. దాన్ని పొందుకున్నాడు కానీ దాన్ని నిలుపుకొని కాపాడుకోలేకపోయాడు. కారణం ఏంటి అంటే దావీదేమో విధేయత కలిగిన మార్గంలో వెళ్ళాడు, సొలొమోను అవిధేయత కలిగిన మార్గంలో వెళ్ళాడు. దేవుడు రెండుసార్లు సొలొమోనుతో మాట్లాడినా దేవుని మాట సొలొమోను గ్రహించలేదు. కారణం ఏంటి అంటే అతను ఆజ్ఞ అతిక్రమించాడు. అనేక మంది భార్యలను కలిగి ఉండి తన జీవితాన్ని నష్టపరుచుకున్నాడు. అన్యజనులను వివాహం చేసుకొని, అనేక మంది స్త్రీలను వివాహం చేసుకొని తన కళ్ళు మూసుకుపోయే విధంగా జీవించాడు. జ్ఞానమున్నా తన జ్ఞానమంతా వ్యర్థమైపోయింది. దేవుని యొక్క మార్గంలో నడవలేని పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు హెచ్చరించాడు. అప్పుడైనా కళ్ళు తెరుచుకోవాల్సింది. అతని కళ్ళు తెరవలేకుండా మూసుకుపోయాయి. అతను అవిధేయతలోనే ఉన్నాడు. చివరికి అతని జీవితంలో చాలా నష్టం వాటిల్లింది. తన చేతి నుంచి తన రాజ్యాన్ని దేవుడు లాగివేసుకున్నాడు. తన కుమారునికి ఒక ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న పన్నెండు గోత్రాలలో ఒక గోత్రమే ఇచ్చాడు. మరి పది గోత్రాలు తన దగ్గర పనిచేస్తున్న పనివానికి ఇచ్చేశాడు దేవుడు. సొలొమోను దగ్గర నుంచి రాజ్యాన్ని లాగివేసి దాన్ని చీల్చివేసి పది గోత్రాల ప్రజల్ని సొలొమోను దగ్గర పనిచేస్తున్న పనివాని చేతికి అప్పగించేశాడు. చూడండి నా ప్రేమన సహోదరులారా, స్వాస్థ్యము తన తండ్రి అయిన దావీదు దగ్గర నుంచి సొలొమోను పొందుకున్నప్పటికీ దాన్ని కాపాడుకోలేకపోయాడు. తన ముందు తరాల వారికి ఆ యొక్క స్వాస్థ్యాన్ని కాపాడి ఇయ్యలేకపోయాడు. చాలామంది తండ్రులు కూడా ఇలాగే స్వాస్థ్యము పోగొట్టుకుంటున్నారు. కొంతమంది తండ్రులు మాత్రం స్వాస్థ్యాన్ని పొందుకుంటున్నారు దేవుని దగ్గర ప్రార్థించి. నా ప్రియమైన సహోదరులారా, ఒకే ఒక అవిధేయత, దేవునికి విరోధమైన పని చేయడం, అవిధేయత కలిగిన మార్గములో నడవడం వలన ఆ యొక్క సొలొమోను తన పిల్లలకు స్వాస్థ్యాన్ని ఇవ్వలేకపోయాడు. చాలా భయంకరమైన పరిస్థితి. తన దగ్గర పనిచేసేవానికి వెళ్ళిపోయింది రాజ్యం. పది గోత్రాల ప్రజలంతా ఇశ్రాయేలు ప్రజలు తన దగ్గర పనిచేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయాయి. కారణం ఏంటి అంటే అవిధేయత. అవిధేయత. దేవుడు రెండుసార్లు మాట్లాడినా ఆ మాటకు అతను లోబడలేదు. స్వాస్థ్యం పొందుకోవటం కష్టము, పొందుకున్న తర్వాత దాన్ని కాపాడుకోవడం కూడా కష్టమే. దావీదు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. దేవుని దగ్గర నుంచి స్వాస్థ్యం పోగొట్టుకోకుండా అతను యాభై ఒకటో కీర్తనలో ప్రార్థన చేస్తాడు. చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపడతా ఉంటాడు. నేను నీకు విరోధంగా తప్పు చేశాను, నేను పాపిని, నేను పొరపాటున ఆ తప్పు చేశాను దేవుడా, దయచేసి నన్ను క్షమించు, నీ పరిశుద్ధాత్మ నా ఎదురును తీసివేయకు నాయన, నీ సన్నిధిలో నన్ను త్రోసివేయకు ప్రభువా, నన్ను కరుణించు, నీ రక్షణానందం నాకు మరలా చూపించండి, నీ కృప చొప్పున నన్ను కరుణించండి, నేను మీకు విరోధంగా పాపం చేశాను, నా దోషం పోనట్లును బాగా కడుగుదేవా, నా తల్లి గర్భములో నేను పాపములో పుట్టానయ్యా, నా తల్లి నన్ను పాపములోనే కన్నది ప్రభువా, దయచేసి నన్ను క్షమించదేవా, విరిగిన హృదయమును నువ్వు అలక్ష్యం చేయవు కదా అని ప్రార్థన చేసి తన స్వాస్థ్యాన్ని కాపాడుకున్నాడు. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకున్నాడు. పొందుకోవడం ఒక వంతు అయితే దాన్ని కాపాడుకోవడం ఇంకో వంతు. మనం పొందుకునే వరకు ప్రాకులాడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం, పొందుకుంటాం మంచి ఆధిక్యత, ఒక ఉన్నతమైన శ్రేణిలో ఉన్నతమైన స్థాయిలో వచ్చేసాం, ఉన్నతమైన కుటుంబంగా మనము చెప్పుకోదగ్గట్టుగా జీవిస్తున్న జీవితం ఏర్పడుతుంటుంది. అయితే దాన్ని కాపాడుకోవాలి.
దాన్ని పొందుకోవడానికి నువ్వు ఎంత కన్నీరు కార్చి పొందుకున్నావో అంత కన్నీరు కార్చి అంత ప్రయాసపడి కూడా నువ్వు పొందుకున్న దాన్ని కాపాడుకోవడం మంచిది. పేరు వచ్చేదాకా ఒక బాధ, పేరు వచ్చిన తర్వాత ఇంకో బాధ. అదేంటంటే పేరు వచ్చే వరకు ప్రయాసపడాలి, పేరు వచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవడానికి కూడా అంతే ప్రయాసపడాలి. తండ్రి అయిన దావీదు ఎంతో ప్రయాసపడి ఉన్నాడు స్వాస్థ్యం పొందుకోవడానికి. అయితే కుమారుడు ఏం చేశాడంటే ఆ స్వాస్థ్యాన్ని కాపాడుకోలేకపోయాడు. తన ముందున్న తరాల ప్రజలకు ఆ స్వాస్థ్యాన్ని అందించలేకపోయాడు. ఈ రోజున అనేక మంది విశ్వాసులు, అనేక మంది ప్రజలు ఏంటంటే దేవుడు ఇచ్చే దాని గురించి ఎంతో ప్రయాసపడి ప్రార్థనలు చేసి పొందుకుంటారు. అయితే దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని కాపాడుకోవడానికి మాత్రం ఏ మాత్రం జాగ్రత్త పడరు. ముందున్నంత విశ్వాసం తుదకు చివరిన ఉండదు. ఆత్మానుసారంగా మనుషులు దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉంటారు. అయితే ఆ తర్వాత శరీరానుసారంగా ముగిస్తూ ఉంటారు. ఎవరి వలె అంటే దావీదు వలె కాదు, దావీదు కుమారుడైన సొలొమోను వలె. సొలొమోను ఆత్మానుసారంగా తన జీవితాన్ని ప్రారంభించి శరీరానుసారంగా తన జీవితాన్ని ముగించాడు. తన జీవితంలో పరలోకం లేదు, తన జీవితంలో నరకమే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా మంది ప్రజలు ప్రారంభ దశలో ఉన్న ప్రార్థనా జీవితం, ప్రారంభ దశలో ఉన్న విధేయత లేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రారంభంలో ఉన్న భక్తి ఏదైతే ఉందో అంతములో కూడా అదే భక్తి కొనసాగించాలి. ఎందుకంటే నువ్వు పొందుకున్న దాన్ని కాపాడుకోవాలి, నువ్వు పొందుకున్న దాన్ని పోగొట్టుకోవద్దు.